Da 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 da.
Shankar Dada, Shankar Dada, Shankar Dada MBBS. Shankar Dada MBBS, Shankar Dada MBBS, Shankar Dada MBBS.
Hi.
Sorry చెప్పాను కదా.
అమ్మాయి గారిని గుద్దుతావురా నువ్వు? చంపేస్తాను నిన్ను, చంపేస్తాను. ఆర్డర్ వేయండి మేడం.
అతన్ని వదిలేయ్.
అలాగే మేడం.
అక్కడి నుంచి వదిలేయడం కాదు, ఎక్స్క్యూజ్ చేసి వదిలేయ్.
ఇంకొకసారి అమ్మాయి గారు నీడను తాకినా సరే నిన్ను ఇక్కడి నుంచి కాదు బిడ్డ, అక్కడి నుంచి వదులుతా. పో పో.
నాయనమ్మో, దీని సెక్యూరిటీ మీద మన్నుబోడు. ఇదేం సెక్యూరిటీ కాగా మేడం బోదబ్బా.
దీన్ని బట్టి నీకేమర్థమైంది కాకా? మనం వెళ్ళాల్సింది డైరెక్ట్ అటాక్ కాదు, indirect attack.
Please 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 try to understand me. నీ కాళ్ళు పట్టుకుంటా.
పిచ్చా నీకు?
Yes, I am crazy about you. ఏయ్, నువ్వు ఒప్పుకుంటే మరో చరిత్ర, లేదంటే రక్త చరిత్ర.
ఏంట్రా వాగుతున్నావు? ఒక అమ్మాయి ఒప్పుకోకపోతే రక్త చరిత్ర. అసలు కాలేజ్ అంటే సరస్వతి దేవాలయం రా. బాసర్ లాంటి ప్లేస్ లో ఓ భారత నారిని ప్రేమించమని వేధిస్తావా?
నువ్వెవరన్నా?
అన్న నీకు కాదురా, నా చెల్లెమ్మకి. హే గాంధీజీ, బాపూజీ, ఏంటయ్యా ఈ దారుణం? కాలేజీలో అమ్మాయిలు చదువుకోలేని పరిస్థితికి తీసుకొచ్చి ఎదవలు.
అసలు ఏంటండి ఇది?
సారీ అమ్మా, వీడిని కొట్టపోయి నా తమ్ముని కొట్టాను. ఇటు రారా.
కొడుతూ దగ్గర తీసుకుంటాం.
కందుకూరి వీరేశలింగం ఏం చెప్పాడు రా? గుడివాడ అప్పారావు ఏం చెప్పాడు?
గుడివాడ కాదురా, గురజాడ. గురజాడ.
అరే అన్న ఫ్లోలో ఉన్నాడు, నువ్వు పోనీ. అన్న నువ్వు చెప్పా.
ఏం చెప్పాడు? ఇలా ఈ టీజింగ్ చేసే వాళ్ళని కొట్టమన్నాడు. అసలు కాలేజ్ ఎంత తమాషా చూస్తున్నారా? యూత్ అంటే బీర్ కొట్టడం కాదు, ఇలాంటి నీచ్ కమిట్ కుత్తేగాల్ని కూడా కొట్టాలి. పట్టుకోరా. ఏంట్రా, అమ్మాయిలు ప్రేమించకపోతే మొహం మీద యాసిడ్ పోసేస్తారా? క్లాస్ రూమ్ లో గొంతులు కోసేస్తారా? లేకపోతే బిల్డింగ్ పైన తోసేస్తారా? వద్దు, క్లాప్స్ కొట్టద్దు. తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క యాక్షన్ క్లాప్స్.
హలో, నీ ఓవర్ యాక్షన్ ఆపి ఒకసారి అది చూడు.
Are you okay?
మీరిద్దరూ కలిసిపోయారా?
ఇప్పుడు కలవడం ఏంటి, వాళ్ళు ఫస్ట్ ఇయర్లోనే కలిసిపోయారు. వాళ్ళిద్దరూ మా కాలేజ్లోనే బెస్ట్ లవర్స్.
అవునా?
పెళ్లి చేసుకుంటే బెస్ట్ కపుల్ కూడా అవుతారు.
ఎప్పుడైనా గొడవ పడితే ఇలా I love you చెప్పి కూల్ చేస్తూ ఉంటాడు.
మరి ముందే ఆ విషయం చెప్పొచ్చు కదా చెల్లమ్మా.
నువ్వు హిట్లర్ అన్నైనంటూ ఇరక్కడితో నన్ను ఎక్కడ చెప్పనిచ్చావు? క్లాస్కి వెళ్దాం పద.
ఏ కాలేజ్ మంది?
మంది పక్క కాలేజ్. సన్నివేశం చూసి కొంచెం స్పందించడానికి వచ్చా.
ఎక్కువ స్పందించుకో, సీన్ రివర్స్ అయిపోద్ది.
నాన్న కొంచెంసేపు పడుకో.
అలాగే.